నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి SRAVANTHI గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా మీకు.
<laughs> మీ అందరికీ కూడా.
అక్క, 2024వ సంవత్సరం వచ్చేస్తోంది. ప్రెడిక్షన్స్ ని అందిస్తూ ఉన్నారు. సో కొన్ని రాశుల గురించి ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది, సన్ సైన్స్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. లియో దగ్గర ఉన్నాం మనము. సో ఒక్కసారి 2024 ఎవరితో రూల్ చేయబడేటటువంటి ఇయర్ గా కన్సిడర్ చేస్తారు, ఎలా ఉండబోతుంది, ఎలా ఉండాలి మనము అనేది ఒకసారి క్లుప్తంగా మాట్లాడుకున్న తర్వాత సైన్స్ లోకి వెళ్దాం అక్క.
ఓకే అమ్మా. 2024 అంటే 2 + 2 + 4 అంటే 8 వస్తుంది అనమాట. 8 అంటే రిప్రజెంట్స్ సాటర్న్. అంటే శని భగవానుడు ఖచ్చితంగా మనం ఏం చేస్తున్నామో దానికి తగ్గ ఫలితాన్ని తప్పకుండా ఇస్తాడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆయన మంచి ఫలితాలు ఇవ్వాలి అని అంటే మనం ఎన్నోసార్లు ఆయన మంచి టీచర్ అనో లేకపోతే drill instructor of the universe అనో మనం చెప్పుకుంటున్నాము. కాబట్టి ఎప్పుడు కూడా యూనివర్స్కి కానీ మనుషులకు కానీ మంచి చేయగలగాలి. మంచి చేస్తే అది మనకి పదింతలుగా మనకి రిటర్న్ వస్తుంది ఆయన నుంచి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో మనము సిన్సియర్ స్టూడెంట్గా ఉండాలి, లవబుల్ స్టూడెంట్గా ఉండాలి ఈ సంవత్సరం అంతా అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం ఉంటే సరిపోతుందా అండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎట్లా ఉండాలి అని అంటే, ఒక్కసారి శభాష్ అనిపించుకున్న తర్వాత మనకి ఎవరికైనా కూడా మళ్ళీ శభాష్ అనిపించుకోవాలనే అనిపిస్తుంది, అవునా కాదా? కాబట్టి అది సంవత్సరం అంతా మనకి అలవాటు చేస్తుంది. సాటర్న్ ఏం చేస్తారంటే ఎలా బ్రతకాలి, ధర్మంగా ఎలా బ్రతకాలి అనేది నేర్పిస్తారు. అంటే పూర్వం ఏదైనా మనం అధర్మంగా మనం ఏదైనా పని చేస్తే దాన్ని కరెక్ట్ చేస్తారనమాట. అమ్మో అలా చేస్తే ఇన్ని బాధలు పడతాం అనమాట, అలా కాదు, ఇది ధర్మబద్ధంగా బ్రతికితే దాని ఫ్రూట్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మనకి రుచి చూపిస్తారు. అప్పుడు మనము లైన్గా చక్కగా ఎటువంటి తప్పులు చేయకుండా మనం నడుచుకుంటాము మన జీవితంలో అని చెప్పొచ్చు. వ్యక్తిగతంగా నేను అనుభవించింది ఏంటంటే మన వ్యక్తిత్వం కూడా చాలా మార్పు చెందుతుంది సాటర్న్ వల్ల. మనం చాలా అంటే let it be అనే స్థాయికి ఒక వస్తామన్నమాట సాటర్న్ వల్ల. ఎవరైనా మనల్ని బాధ పెట్టినా, ఏం చేసినా, మనల్ని ఒక మాట అన్నా, ఆహా అన్నారా సరే చూద్దాంలే, భగవంతుడు ఉన్నాడు కదా చూసుకుంటాడు అనే లెవెల్కి కూడా మనం వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి ఇలా సాటర్న్ రూల్ చేయడం అనేది మన అదృష్టంగా భావించవచ్చు. ఎందుకనంటే మళ్ళీ 9 సంవత్సరాల తర్వాత మళ్ళీ సాటర్న్ వస్తుంది. కాబట్టి 9 సంవత్సరాలు మనం ఎలా బ్రతకాలి, మనం ఎంత మంచిగా ఉండాలి అనేది ఈ సాటర్న్ ఇప్పుడు ఈ ఇయర్లో మనకి నేర్పిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు అనమాట.
Beautiful, beautiful. Definite గా మనం ఎంత ధర్మబద్ధంగా ఉంటే మన జీవితం అంత ప్రశాంతంగా వెళ్తుంది అని చెప్పకనే చెప్తున్నారు, అంతేనా?
అవును, అంతే.
<laughs> అద్భుతం అక్క. సో మొత్తానికి సాటర్న్ తో రూల్ చేయబడేటటువంటి ఈ సంవత్సరం మరి ఈ సన్ సైన్స్ కి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మాట్లాడుకుందాము అక్క. ఇక మరి 2024 పైసెస్ కి ఎలా ఉంటుంది అక్క? ఏ మంత్ లో పుట్టిన వాళ్ళు పైసియన్స్ కింద కన్సిడర్ చేస్తారు?
ఫిబ్రవరి 19th నుంచి మార్చ్ 20th వరకు వీళ్ళని పైసియన్స్ అంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది, ఫాస్ట్గా చాలా తొందరగా వచ్చేస్తుంది కోపం.
అవునా?
<chuckles> ఇట్లా పంపు తిప్పంగానే వాటర్ సడన్గా వస్తుంది ఒక్కోసారి, అవునా కదా?
అవును, ఫోర్స్ బాగా.
అలా ఫోర్స్ బాగుంటుంది. కానీ వాళ్ళంతా చల్లని మనసు ఎవరి దగ్గర ఉండదని చెప్పుకోవచ్చు. ఆ మాట అనడంతో వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్న చల్లదనం ఎవరికి తెలియకుండా ఉంటుంది అనమాట. కొంచెం మాటని కంట్రోల్ చేసుకుంటే చాలా బాగుంటుంది పైసియన్స్ లైఫ్. అందరూ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. వీళ్ళు కూడా వేరే వాళ్ళని హానర్ చాలా బాగా చేస్తారు. ఎంత ప్రాణంగా చూసుకుంటారు అని అంటే, సాధారణంగా అయితే ఎవరిని ఇంటికి వస్తే భోజనం పెట్టకుండా పంపించరు అసలు. ఏదో ఒకటి మీరు మా ఇంట్లో ఏదో ఒకటి తినాల్సిందే, లేకపోతే కనీసం తాగైనా వెళ్ళాల్సిందే ఏదైనా అని పట్టుబడతారు అనమాట. అంత ప్రేమగా ఉంటారు. మళ్ళీ కోపం వచ్చినప్పుడు కూడా అలానే మాటలు అనేస్తారు. దానివల్ల వీళ్ళ మంచితనం అనేది అడుగంటిపోతూ ఉంటుంది. అదొక్కటి క్వాలిటీ మార్చుకుంటే చాలా మంచిది. ఇయర్ వీళ్ళకి చాలా బాగుంటుంది, సేమ్ అక్వేరియన్స్ లాగానే. కాకపోతే వీళ్ళది కూడా రూల్డ్ బై వాటర్ అనమాట. ఓకే, సో ఈసారి వాటర్ ఉన్న వాళ్ళందరికీ కూడా బాగుందనే చెప్పుకుందాం మనము. వీళ్ళకి కూడా బాగుంటుంది. అయితే వీళ్ళు ఏంటంటే కొంచెం కష్టపడే తత్వాన్ని ఇంకొంచెం పెంచుకుంటే బాగుంటుంది. వీళ్ళకి ఏంటంటే రూల్డ్ బై 2 ప్లానెట్స్. ఒకటి నెప్ట్యూన్, మిస్టికల్ నెప్ట్యూన్ అంట. అలాగే లక్కీ జూపిటర్. జూపిటర్ ఉంటే చాలా లక్. <chuckles> రూలింగ్ ప్లానెట్ జూపిటర్ ఉందనుకో, ఎక్కడో అక్కడ ఎలా అయినా సరే పనులు అయిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి లక్కీ జూపిటర్ అంటారు. ఆ జూపిటర్ నెప్ట్యూన్ రెండు ఉంటాయి. అయితే చాలా ఆలోచించే తత్వము, ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయాలనుకునే తత్వము, ఇవన్నీ కూడా జూపిటర్ ఇస్తుంది. అమ్మో వీళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళతో మనం మొన్నటి వరకు బాగానే మాట్లాడాము, ఇప్పుడు మాట్లాడితే ఏమవుతుందో అని చెప్పి వాళ్ళని దూరం పెట్టేస్తూ ఉంటారు. ఇదేమో ఈ ఇల్యూజన్ అంతా నెప్ట్యూన్ వల్ల వస్తుంది అనమాట. అంటే మిస్టికల్. ఎందుకు మూడీగా ఉన్నారో తెలియదు ఒక్కొక్కసారి, వాళ్ళకి ఎందుకు కోపం వస్తుందో అర్థం కాదు. మనమే కొంచెం సర్దుబాటు చేసుకొని కొంచెంసేపు అయిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతారు అన్నమాట. సో ఇట్లా ఆ మూడీ నేచర్ అంతా కూడా నెప్ట్యూన్ వల్ల ఉంటుంది. కాబట్టి అలాంటివన్నీ తగ్గించేసుకొని, ఏవో అయిపోతుంది, ఏదో చాలా కష్టం వచ్చేస్తుందేమో, ఇలాంటి ఇల్యూజన్స్ అన్నీ ఆపేసుకొని కొంచెం కష్టపడి కొంచెం మనుషులకు హెల్ప్ చేస్తుంటే మీకు అనుకున్న పనులన్నీ చాలా త్వరితగతిన అయిపోతాయి అన్నమాట. సేమ్ ఇట్లానే వాటర్ ఎలిమెంట్ కాబట్టి ఎక్కడైనా గుడిలో టెంపుల్స్లో వాటర్ ఇవ్వడం అనేది చాలా మంచిది. ఇప్పుడు ఎండాకాలం రాబోతుంది కదా, ఒక 3-4 మంత్స్లో ఏముందిలే మనకి అసలు ఫిబ్రవరి నుంచి అసలు ఎండలుగానే అనిపిస్తుంది.
అవును, అమ్మో.
<laughs> అటు చలి ఉంటుంది, ఇటు ఎండ ఉంటుంది ఒక్కోసారి.
ఉంటుంది.
మంచినీళ్ళు ఎవరికైనా ఒక దగ్గర మీరు ఎవరైనా పెడుతూ ఉంటారు మంచినీళ్ళు ఇవ్వబడును అని చెప్పి, అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే ఇచ్చేస్తూ ఉంటారు. లేకపోతే గుళ్ళల్లో కానీ బాటిల్స్కి మీరు అమౌంట్ ఇవ్వడం, వాటర్ ఇప్పుడు అంతా మినరల్ వాటరే కాబట్టి ప్యాకేజ్డ్ డ్రింకింగ్ వాటరే కదా, కాబట్టి అలాంటి వాటికి మీరు కట్టేయడం కూడా చాలా మంచిది.
వాటర్గా.
టెంపుల్స్లో మీరు ఎక్కువ ఏం చేస్తారు ఇంకోటంటే శివుడికి అభిషేకం చేయడం. ఎందుకంటే మానసిక ప్రశాంతత, మానసికంగా ఇల్యూషన్స్ ఉండకూడదు.
కరెక్ట్.
అవునా? అలాంటివి ఉండకూడదు అని అంటే శివుడికి పూజ చేయడం చాలా మంచిది. శివుడికి పూజ ఏ పూజ చేస్తే మంచిది? ఆయనకి అభిషేకం చేస్తే, అందులో జలంతో అభిషేకం చేస్తేనే, ఇంత నీళ్లు పోస్తేనే ఆయన సంతుష్టుడైపోతాడు అని అంటాం. కాబట్టి ఆ అభిషేకం నీళ్లతో అభిషేకం చేయడం, బయట ఆరుబయట చక్కగా శివలింగాలు ఉంటాయి గుళ్ళ బయట, చక్కగా మీరే అభిషేకం చేసుకోవచ్చు. స్వామికి అలా దండం పెట్టుకోండి. అయితే మేము గుడికి వెళ్ళమండి, మాకు గుడికి వెళ్ళడం అలవాట్లేదు, లేకపోతే మేము గుడికి వెళ్ళని వాళ్ళం, వేరే కల్చర్లో ఉన్నాము అనుకుంటే కనుక మీరు చక్కగా వాటర్ని డొనేట్ చేయండి.
వేరే కల్చర్లో ఉన్నాం.
ఏదైనా ఒక హోటల్స్కి వచ్చారు ఎవరైనా, ఒక 10 బాటిల్స్కి డబ్బులు కట్టేసేయండి, ఎవరు వచ్చినా కొంచెం వాటర్ ఇవ్వండి అని చెప్పండి. అలాంటివి చేస్తే చాలా మంచిది అనమాట.
బ్యూటిఫుల్. సో డెఫినెట్ గా వీళ్ళకి కూడా చాలా చాలా అద్భుతమైనటువంటి ఇయర్ గా 2024 రాబోతోంది కాబట్టి చాలా పీస్ఫుల్ గా పైసియన్స్ లో ఉన్నాం.
వాళ్ళం వేరే కల్చర్లో ఉన్నాము అనుకుంటే కనుక మీరు చక్కగా వాటర్ని డొనేట్ చేయండి. ఏదైనా ఒక హోటల్స్కి వచ్చారు ఎవరైనా, ఒక 10 బాటిల్స్కి డబ్బులు కట్టేసేయండి, ఎవరు వచ్చినా కొంచెం వాటర్ ఇవ్వండి అని చెప్పండి. అలాంటివి చేస్తే చాలా మంచిది అనమాట.
బ్యూటిఫుల్. సో డెఫినెట్ గా వీళ్ళకి కూడా చాలా చాలా అద్భుతమైనటువంటి ఇయర్ గా 2024 రాబోతోంది కాబట్టి చాలా పీస్ఫుల్ గా పైసియన్స్ కి గడవాలి ఇయర్ అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొత్తం సన్ సైన్స్ అన్నిటికీ సంబంధించి చక్కటి ప్రిడిక్షన్స్ ని అందించారక్క. Thank you so very much. నమస్తే.